హలో హాయ్ అండి, నేను మీ నర్సరీని. ఈరోజు వచ్చేసి 24వ తారీఖు డిసెంబర్ నెల 2024 మంగళవారం. ఈరోజు కనుక మనం మిర్చి మార్కెట్ కనుక చూసుకుంటే, మిర్చి మార్కెట్ ముందు మనం తెలుసుకోబోయే ముందు కొద్దిగా వాతావరణం గురించి తెలుసుకుందాము. ఎందుకంటే వాతావరణం అయితే అసలు బాగలేదు, బాగా క్లైమేట్ చల్లగా ఉంది, అంటే తుఫాను వాతావరణం నెలకొని ఉంది. కాబట్టి యార్డుకి మిరపకాయలు తెచ్చుకునే వాళ్ళు కొద్దిగా ఆలోచించి జాగ్రత్తగా తెచ్చుకోండి. మంచి క్వాలిటీలకైతే రేటు పడటానికి అవకాశం ఉంటుంది. మీరు కనుక ఇలాంటి వాతావరణం బాగలేనప్పుడు సరైన ఆరుదల లేకుండా, సరైన క్వాలిటీ లేకుండా తెచ్చుకుంటే మీరు మార్కెట్ విషయంలో మార్కెట్ అంటే రేటు విషయంలో చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంది. కాబట్టి ఈరోజు మార్కెట్ కూడా తగ్గడానికి కారణం అదే. నిన్న మొన్న చూసుకునే దానికంటే కూడా ఈరోజు మార్కెట్ అయితే కొద్దిగా మందంగానే ఉంది రేట్లు. ఆ రేట్లు మందంగా ఉండటానికి కూడా కారణం అదే. కాబట్టి మీరు యార్డుకి అమ్మకానికి కాయలు తెచ్చుకునేటప్పుడు కొత్త కాయలు తెచ్చుకునే రైతులు కొద్దిగా జాగ్రత్తగా తెచ్చుకోండి. ఏసీలో ఉన్న కాయలంటే అది వేరే విషయం అనుకోండి. మనం కనుక ఈరోజు మార్కెట్లో కనుక వెళ్తే ఒక చిన్న విన్నపం, మీరు వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి. పూర్తిగా చూస్తేనే నేను చెప్పే రేట్లు మీకు తెలియడం జరుగుతుంది. కాబట్టి మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు. మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని చూడటం కొనసాగించండి. ఈరోజైతే మార్కెట్ వచ్చేసి యార్డుకి కొత్త బస్తాలు దగ్గర దగ్గరగా 7,000 నుంచి 7,500 బస్తాలు వచ్చాయని అంచనా. కొంతమంది 8,000 వచ్చినాయి, 8,500 వచ్చినాయి అంటున్నారు. కొంతమంది లేదు 7,000 వచ్చినాయి అంటున్నారు. ఏదైనా మనం ఒక 8,000 దాకా వచ్చినాయని అంచనా వేసుకోవచ్చు ఈరోజు. ఎందుకంటే యార్డ్లో 3,000 కొట్లు ఉంటాయి, ఏ కొట్టుకి ఎన్ని బస్తాలు వస్తాయని కొద్దిగా అటు ఇటుగా ఏదైతే ఏదైనా ఒక 8,000 బస్తాలు అయితే ఈరోజు యార్డ్కి రావడం అయితే జరిగింది. మార్కెట్ అయితే మందంగా ఉంది కొత్త కాయలకి. ఎందుకంటే కొత్త కాయలు డీలక్స్లు రావలేదు, మీడియంలు మీడియం బెస్ట్లే వచ్చినాయి. దాని కారణంగా మార్కెట్ మందం అని అనిపిస్తుంది. డీలక్స్ కాయలకు కనుక వస్తే రేట్ అయితే బాగానే ఉంది. ఈరోజు మనం ప్రథమంగా చూసుకుంటే సింజెంటా బాడీ 5531 కనుక చూసుకుంటే 9,000 కానించి 12,000 నడుస్తుంది మార్కెట్.
సింజెంటా బ్యాడీ 5531 9,000 దగ్గర నుంచి 12,000 వరకు. అంటే 9,000 పడే కాయలు ఒక రకంగా ఉంటాయి, 12,000 పడే కాయలు ఒక రకంగా ఉంటాయి. మధ్యలో ఉంది కదా 10,000, 11,000, 10,500, 11,500 ఈ రకాలు వేరుగా ఉంటాయి. కాబట్టి లీస్ట్ రేటు 8,000 కానించి హైయెస్ట్ రేటు 12,000 వరకు అయితే పడుతుంది. మనం కనుక రేట్లు కనుక చూసుకుంటే డీలక్స్ క్వాలిటీ కనుక అయితే 5531 సింజెంటా బ్యాడీ కొత్త కాయలు, డీలక్స్ కాయలు కనుక అయితే 12,000 రూపాయలు నుంచి ఒక 200, 12,200, 12,300 ఆ రేంజ్లో కొత్త కాయలు పడుతుంది. డీలక్స్ కాయలు కనుక ఉంటే. డీలక్స్ కాయలు అయితే ఎక్కడా పెద్దగా తగలలేదు, ఉంటే మటుకు 12,000 నుంచి 12,200, 12,300 పడే అవకాశం ఉంది కొత్త కాయలు డీలక్స్లు. తర్వాత సూపర్ బెస్ట్లు కనుక అయితే 11,000 నుంచి 11,500, 11,600 ఆ రేంజ్లో అయితే పట్టడానికి అవకాశం ఉంది సూపర్ బెస్ట్. బెస్ట్లు కనుక అయితే 11,000 కాసుకొని ఉన్నాయి. 11,000 అంటే 10,800 నుంచి 11,200 ఆ స్థాయిలో అయితే బెస్ట్ పట్టడానికి అవకాశం ఉంది. మీడియం బెస్ట్ కనుక అయితే 10,000 నుంచి అయితే ఉంది మార్కెట్. 10,000 నుంచి అంటే పైకి కాదు, కిందకి, అంటే 9,000 నుంచి 10,000కి, 9,500, 9,300, 9,400, 9,600 ఇలా రకరకాలుగా పడుతుంటాయి. అదే మీడియాలు కనుకైతే 8,000 నుంచి ఉంది రేటు. 8,000 నుంచి 9,000 మధ్యలో మీడియాలు. లెఫ్ట్లో కనుకైతే 6,000 నుంచి. ఇంకా లెఫ్ట్లో అయితే చెప్పే పని కాదు. లెఫ్ట్లో అంటే సిఎఫ్ కాయలు, గర్భాలు పోయిన కాయలు, అలాంటి 6,000 నుంచి ఉన్నాయి. వాటి గురించి తర్వాత విషయం మాట్లాడుకుందాం. ప్రస్తుతానికైతే మార్కెట్ ఎలా ఉంది? ఇక్కడ వ్యాపారస్తులు మార్కెట్ మందం అయినప్పుడు దాదాపుగా డీలక్స్ కాయలే కొనుగోలు చేయడానికి ఆసక్తి చూపుతారు. ఎందుకంటే తర్వాత కూడా వాళ్ళు అమ్ముకోవాలి కాబట్టి. మార్కెట్ మందం అయినప్పుడు ఈ మీడియాలు, మీడియం బెస్ట్లు, లెఫ్ట్లు అనేది ఘోరాతి ఘోరంగా అడగడం అయితే జరుగుతుంది. అది మీకు కూడా తెలిసిన విషయమే. మీరు మాతో ఏదైనా చెప్పాలనుకుంటే కింద కామెంట్ రూపంలో చేయొచ్చు. మీకు కనుక మన వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, కుదిరితే షేర్ కూడా చేయండి, మీ తోటి రైతులకి చేరవేయండి షేర్ చేసి. 5531 అయితే కొత్త కాయలు ఆ రేటు పట్టడం అయితే జరుగుతుంది. మరి ఏసీ కాయలు కనుక చూసుకుంటే దాదాపు ఇంచుమించుగా కొత్త కాయలు ఏ రేటు పడుతున్నాయి, ఏసీ కాయలు కూడా అదే రేటు పడుతున్నాయి. ఒక 100-200 తేడాతోటి పట్టడం అయితే జరుగుతుంది. ఇక్కడ రైతు సోదరులారా, మీరు ఒక్క విషయం గుర్తుంచుకోండి, నేను చెప్పే రేట్లు ఎప్పుడూ నిక్కచ్చిగా గిరగీసుకోవద్దు. ఒక 100-200 అటు ఇటుగా చెబుతుంటా, ఎందుకంటే నేను ప్రతి వీడియోలో మీకు ఈ విషయం చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే మనం ఈ రేట్ చెప్పామంటే నిక్కచ్చిగా అదే రేట్ అనుకోవద్దు, ఎందుకంటే క్వాలిటీని బట్టి 100-200 పట్టడం అయితే జరుగుతుంటుంది.
5531 అయితే అది. తర్వాత మనం కనుక 2043 కనుక చూసుకుంటే 2043 5531 దాదాపుగా ఇంచుమించుగా అదే రేట్లు అయితే కొనసాగుతుంది. అయితే అవి ఎక్కడా కూడా డీలక్స్ క్వాలిటీ అయితే ఎక్కడా తగలలేదు. ఈరోజు మొత్తం ఎక్కువగా మీడియంలు, మీడియం బెస్ట్ అయితే కనబడటం జరిగింది. దాదాపుగా అదే రేట్ అయితే నడవడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఒక చిన్న విషయం, కర్నూలు, నంద్యాల, ఇటు దోర్నాలు ఇవి ఉన్నాయి కదా, ఈ సైడ్ నుంచి అయితే కొత్త కాయలు వస్తున్నాయి. మీరు తెచ్చుకునేటప్పుడు మటుకు కొద్దిగా జాగ్రత్తగా చూసి తెచ్చుకోండి. మీరు కనుక మీడియాలో మీడియం బెస్ట్ కనుక తెచ్చుకుంటే, అంటే తాలుకాయ సరిగా ఏరకుండా నిమ్ములు కనుక తెచ్చుకుంటే ఇక్కడ అడిగే రేటుకి మీరు బలైపోతారు. కాబట్టి మీరు తెచ్చుకోవడం అనేది క్వాలిటీ తెచ్చుకోండి, బాగా ఆరుదల చేయండి. సరే, కాయ సైజు వచ్చినంత వరకు వచ్చింది, బాగా ఆరుదల చేయండి. మీరు తాలుకాయ కూడా బాగా ఏరించుకోండి. అదే మీరు కనుక తాలుకాయ సరిగ్గా ఏరించకుండా తెచ్చుకుంటే తాలుకాయ అయింది, దీంట్లో మచ్చకాయ ఉంది, సైజు తక్కువ ఉంది, ఇది మీడియాలే కదా అంటారు. అదే ఆ తాలుకాయ కనుక లేకపోతే సైజు కొద్దిగా కుడియాడం ఉన్నా కలర్ కనుక బాగుండి డ్రై కనుక బాగుంటే బెస్ట్ కిందకి వెళ్ళిపోతాయి. ఇదొక చిన్న విషయం మనకు గుర్తుపెట్టుకోండి. అదే సోదరులకు ముఖ్యంగా విజ్ఞప్తి చేసే విషయం అది. తర్వాత మనం కనుక చూసుకుంటే 273 కనుక అయితే కొత్త కాయలు అయితే రాలేదు. మన ఏసీలో ఉన్న కాయలే కనుకైతే 8,000 నుంచి 11,000 వరకు బెస్ట్లు పడుతున్నాయి. మీడియాలు 8,000 నుంచి 11,000 వరకు బెస్ట్లు పడుతున్నాయి. సూపర్ బెస్ట్లు 11,500 ఆ స్థాయిలో అయితే పడుతున్నాయి. డీలక్స్లు అయితే ఎక్కడ ఇది కాలేదు. ఉంటే ఒకవేళ 12,000, 12,500 ఆ స్థాయిలో వేయొచ్చేమో, ఒకవేళ అవసరం కనుక ఉండి కాయలు కనుక ఉంటే. 8,000 అంటే మీడియాల కింద వేసుకోవచ్చు. 8,000 పైన 8,500, 9,000 మధ్యలో పడితే మీడియం బెస్ట్లు. ఇంకా 9,500 నుంచి 10,000, 10,500 ఆ స్థాయిలో కనుక పడితే బెస్ట్ల కింద వేసుకోవచ్చు. సూపర్ బెస్ట్లు కనుక అయితే 11,000, 11,500. ఇంకా డీలక్స్లు కనుక సూపర్ డీలక్స్లు కనుక ఎక్కడ తగిలితే మటుకు 12,000 పైన ఒక 200 అటు ఇటుగా పెట్టడానికైతే అవకాశాలు ఉన్నాయనిపించింది. రైతు సోదరులారా, ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు నమ్మేటప్పుడు మీ కాయ నాణ్యతను ఒకసారి పరిశీలించుకోండి. మీరు యార్డ్లో కాయలు బేరాన్ని పెట్టి ఇంటికాడ ఉండొద్దు. మీరు కాయలు అమ్ముకునేటప్పుడు ఖచ్చితంగా మీరు యార్డుకి వెళ్ళండి. మీరు కాయలు మీ కళ్ళతో చూసుకోండి, అక్కడ ఏం జరుగుతుందో విచారించండి, ఆలోచించండి. అది ప్రధానంగా ఒక రైతు చేయవలసిన పని ఇది. అంటే మీకు తెలుసు, తెలియదని నేను చెప్పట్లేదు. నా వంతుగా నేను మీకు సహకారం చేసే ఆలోచనతోటి ఈ 2-3 మాటలు చెప్పడం అయితే జరుగుతుంది. తర్వాత మనం 273 అయిపోయిన తర్వాత 108 కనుకుంటే 108 అయితే ఈరోజు మార్కెట్కి కొత్త కాయలు అయితే రావడం జరిగింది.
కొత్త కాయలు రావడం జరిగింది. ఏదైనా 8,000 నుంచి 13,000 మార్కెట్ నడుస్తుంది. 8,000 మీడియాల కాంచి 13,000 డీలక్స్ వరకు అయితే మార్కెట్ నడుస్తుంది. డీలక్స్ క్వాలిటీ కనుక ఉంటే 108 13,000 వేయడానికి సిద్ధంగా ఉన్నారు. సూపర్ డీలక్స్ కనుక అయితే ఒక 200-300 వేయడానికి అవకాశం ఉంది. సూపర్ డీలక్స్ అయితే ఎక్కడా తగలలేదు. ఉంటే మటుకు పెట్టడానికి కొద్దిగా ఆసక్తిగా అయితే ఉన్నారు కొత్త కాయలు. అది వాంటింగ్, వాళ్ళ వాంటింగ్ వాళ్ళ ఆర్డర్ని బట్టి ఖరీదులు ఉంటాయి. ఎప్పుడైనా 13,000 డీలక్స్ కనుక వేయడానికి అవకాశం ఉంది. మరి సూపర్ బెస్ట్ కనుక చూసుకుంటే 12,000 ఒక 200 లోనే, 12,000 నుంచి ఒక 200 అటు ఇటుగా అయితే సూపర్ బెస్ట్ వేయడం అయితే జరుగుతుంది. బెస్ట్లు కనుక అయితే 10,000, మీడియం బెస్ట్లు కనుక అయితే 9,000, మీడియాలు కనుక అయితే 8,000, లెఫ్ట్లు కనుక అయితే 6,000 నుంచి. లెఫ్ట్లు అంటే ఇంకా ఆరుదలు లేకుండా, మచ్చకాయలు తొడియాలు సరిగ్గా లేకుండా, రంగు లేకుండా తాలుగాయ తగులుతుంటే ఇవి ఇంకా ఎన్ని రకాలుగా మైనస్లు కనుక్కుంటే లెఫ్ట్ల కింద పోతాయి. అది అది మీరు ఆలోచించి నిర్ణయం తీసుకోండి లెఫ్ట్లు కాయలు తెచ్చుకునేటప్పుడు మార్కెట్ విషయంలో కనుక. తర్వాత మనం 355 కనుక చూసుకుంటే కొత్త కాయలు అయితే అక్కడ ఇది కాలేదు. మనం ఏసీ కాయలు కనుక చూసుకుంటే 7,000 నుంచి 11,000 వరకు అయితే బెస్ట్ నడుస్తుంది. 7,000 మీడియాలు, బెస్ట్ 11,000, 7,000 కాంచి 11,000 అయితే మార్కెట్ నడుస్తుంది. బెస్ట్లు కనుక అయితే 11,000, మీడియం బెస్ట్లు కనుక అయితే 10,000, బెస్ట్లు కనుక అయితే 9,000 నుంచి 9,500, మీడియాలు కనుక అయితే 8,000 కానించి 7,500 కానించి 8,000, లెఫ్ట్లు కనుక అయితే 7,000 లోపు 5,000 కానించి 7,000. ఈ మార్కెట్ అయితే కొనసాగడం జరుగుతుంది. తర్వాత మనం ఆర్మర్ కనుక చూసుకుంటే కొత్త కాయలు డీలక్స్ కాయలు కనుక్కుంటే 12,000 ఆ స్థాయిలో పడవచ్చు. ఎందుకంటే అటు నుంచి వస్తున్నాయి రాయలసీమ నుంచి. ఆర్మర్ డీలక్స్ కనుక్కుంటే 12,000 వేయడానికి అవకాశం ఉంది. కొత్త కాయలు 12,000 అంతే, అంతకు మించి అయితే దాదాపు కష్టమే. ఏదైనా వేసినా కానీ మళ్ళీ మచ్చుకాడు వచ్చిన తర్వాత ఒక 12,500, 12,400 ఆ రేటు వేసినా కానీ మచ్చుకాడికి వచ్చిన తర్వాత ఒక 100 200 తగ్గించమని అడగటానికైతే అవకాశం అయితే ఉంది. మార్కెట్ మందం కాబట్టి సహజంగా అడుగుతుంటారు. అదే గిరాకీ కనుక అయితే గిరాకీలు అడగరు తగ్గించమని. రేటు పెరుగుతుంటే రైతు ఏడా కాయలు ఈయన అంటాడు అని చెప్పేసి కొన్న రేటుకి మచ్చుకి ఓకే చేస్తాడు. గిరాకీ మాలస్యం అంటే అంతే. మందం అయినప్పుడు ఇంకా వ్యాపారస్తుడు కొనడానికి సముఖత చూపడు కాబట్టి ఒక 100 తక్కువ అడుగుదాము, ఇస్తే ఇచ్చిండు లేకపోతే లేదు, ఇంకా కాయలు చాలా ఉన్నాయి అనే ఉద్దేశంతో మచ్చుకొచ్చినప్పుడు వాళ్ళ తెలివితేటలు వాళ్ళు చూపించడం అనేది జరుగుతుంది. ప్రస్తుతానికైతే మిర్చి మార్కెట్లో రైతులకి వ్యాపారస్తుల మధ్య ఇదైతే నడుస్తుంది. ఇదంతా మనం చూస్తుంది, మనకు తెలిసిన విషయమే.
ఆర్మర్ కనుక చూసుకుంటే డీలక్స్ 12,000, సూపర్ బెస్ట్ కనుక అయితే 11,000 నుంచి 11,500, బెస్ట్లు కనుక అయితే 10,000, మీడియం బెస్ట్ కనుక అయితే 9,000, మీడియాలు కనుక అయితే 8,000 నుంచి, లెఫ్ట్లు కనుక అయితే 7,000 లోపే, 7,000, 6,000, 6,000 నుంచి 8,000 మధ్యలో వాళ్ళ ఇష్టం, ఇంక ఎంతకైనా అడుగుతున్నాం. మందం చెప్పాం కదా మందంలో వాళ్ళ ఇష్టం అని. ఇంకా లెఫ్ట్లు అని సిఎఫ్లు, ఇంకా గర్భాలు పోయినాయి అని అయ్యి అని ఇవని వాళ్ళ ఇష్టం. లెఫ్ట్లు మీడియాలు, మీడియాలు బెస్ట్లు అయితే వ్యాపారస్తులు అతని ఇష్టం అండి, నోటికి వచ్చిన రేట్ అయితే అడగటం జరుగుతుంది. ఇది ప్రస్తుతం అయితే జరుగుతుంది. ఆర్మర్ తర్వాత మనం క్లాసిక్ కనుక చూసుకుంటే కొత్త ఎక్కడ ఇది కాలేదు. ఆర్మర్ వచ్చినాయి కానీ క్లాసిక్ అయితే కొత్త రాలేదు. క్లాసిక్ అయితే రేట్ వచ్చేసి సుమారుగా మనం చెప్పుకోవాలి అనుకుంటే 8,500 నుంచి 11,000 మార్కెట్ నడుస్తుంది. క్లాసిక్ 8,500 నుంచి 11,000 వరకు మార్కెట్ అయితే నడుస్తుంది. అది కాయ క్వాలిటీని బట్టి నాణ్యతను బట్టి అయితే నడుస్తుంది క్లాసిక్ 8,500. ఇంకా లెఫ్ట్ కనుకైతే 7,000. నేను చెప్పింది మీకు మీడియాలు 8,500 మీడియాల కాంచి 11,000 వరకు అయితే మార్కెట్ అయితే కొనసాగడం జరిగింది. షార్క్ వన్ కనుక అయితే డీలక్స్ క్వాలిటీ కనుక్కుంటే 14,000, ఒక 200 ఎక్కువ పెట్టడానికి కూడా ఆసక్తిగా ఉన్నారు. షార్క్ వన్ కొద్దిగా అడగడమే జరుగుతుంది. అంటే దాని క్వాలిటీ దాని నాణ్యత కనుక్కుంటే అడగడం జరుగుతుంది. మీడియాలు కనుకైతే 9,000 ఆ స్థాయి నుంచి ఉంది. 9,000 నుంచి 14,000 వరకు షార్క్ వన్ నడుస్తుంది. డీలక్స్ కనుకైతే 14,000 ఆ రేంజ్లో, సూపర్ బెస్ట్ కనుకైతే 13,000 నుంచి 13,500, బెస్ట్ కనుకైతే 12,000 నుంచి 13,000 మధ్యలో, మీడియం బెస్ట్ కనుకైతే 11,000 స్థాయిలో, మీడియా కనుకైతే 9,000 నుంచి, లెఫ్ట్ కనుక 7,000 నుంచి మార్కెట్ అయితే షార్క్ అనేది అయితే అది నడవడం అయితే జరుగుతుంది. ఏదైనా రైతు సోదరులారా, మీరు కాయలు అమ్ముకునేటప్పుడు మటుకు ఖచ్చితంగా యార్డుకు రాండి, చూసుకోండి మీ కాయలు, ఆడ బేరాలు తెలుసుకోండి, అది అమ్ముకోండి. యార్డుకు రాకుండా మీరు కాయలు బేరానికి పెట్టి ఇంట్లో కూర్చొని చేలో పని చేసుకుంటే అలాంటి అమ్మకాలు చేయొద్దు మీరు ఎప్పుడైనా సరే. బంగారం కాయలు కనుక మనం చూసుకుంటే మార్కెట్ 8,000 నుంచి 12,500 వరకు నడుస్తుంది. 8,000 కాదు, 7,000 కాంచి చేసుకోవచ్చు. 7,000 కాంచి 12,500 వరకు మార్కెట్ అయితే బంగారం నడుస్తుంది. అది ఎందుకంటే ఇప్పుడు అన్నీ లెఫ్ట్ క్వాలిటీలు డీలక్స్లు సూపర్ బెస్ట్లు రావట్లా, బెస్ట్లే వస్తున్నాయి. మీ లెఫ్ట్ నుంచి బెస్ట్ వరకు వస్తున్నాయి మార్కెట్ అయితే. ఎందుకంటే వాతావరణం పైన బాగలేదు అనేసి వర్షాలు పడుతున్నాయి, వాతావరణం బాగలేదు కాబట్టి వ్యాపారస్తులు కూడా తొందరగా బయటికి రావట్లేదు. రైతులు కూడా ఎంతప్పుడు అమ్ముకుందామని చూస్తున్నారు కానీ వ్యాపారస్తులు అయితే కొనుగోలు అయితే స్పీడ్గా రేటు స్పీడ్గా పెట్టట్లా.
కొనుగోలు అయితే జరుగుతున్నారు కానీ రేట్లు అయితే స్పీడ్ చేయట్లే. ప్రస్తుతానికైతే షార్కొండ పరిస్థితి అది. మనం బంగారం గురించి కూడా చెప్పుకున్నాం కదా. బంగారం తర్వాత మనం కనుక నెంబర్ 5 కనుక చూసుకుంటే 8,500 నుంచి 13,000 దాకా పడుతున్నాయి. డీలక్స్ కనుకుంటే 14,000 వేసే అవకాశం ఉంది నెంబర్ 5. కానీ డీలక్స్లో అయితే ఎక్కడ రావట్లేదు. ఎంతప్పటికి మీడియాలు, మీడియం బెస్ట్లు ఎంతవరకే వస్తున్నాయి. కానీ డీలక్స్లో అయితే నెంబర్ 5 అయితే ఎక్కడ ఇది కాలేదు. మీడియాలు కనుకైతే 8,500, మీడియం బెస్ట్లు కనుకైతే 9,000 నుంచి 10,000, బెస్ట్ కనుకైతే 11,000 నుంచి 11,500, 11,800, సూపర్ బెస్ట్లు కనుకైతే 12,500 నుంచి 13,000, 13,200, ఒక 100 అటు ఇటుకైతే వేయడం జరుగుతుంది. ప్రస్తుతానికైతే అది. మనం కనుక తేజ కాయలు కనుక చూసుకుంటే కొత్త కాయలు 12,000 నుంచి 16,000 వరకు పడుతున్నాయి. 16,000, 16,200, 16,500, 17,000 పడే క్వాలిటీలు అయితే కొత్త అయితే రాలేదు. 12,000 నుంచి 16,000 వరకు అయితే తేజాలు అయితే పడుతుంది. ఇంకా మీకు తెలుసు కదా 12,000 అంటే ఎలా ఉంటాయో, 16,000 అంటే ఎలా ఉంటాయో. అది 12,000 నుంచి 16,000 అయితే తేజాలు కొత్త కాయలు అయితే నడుస్తుంది. అయితే మన ఏసీ కాయలు కనుక చూసుకుంటే 12,000 నుంచి అవి కూడా అలాగే 16,000 దాకా నడుస్తుంది. అయితే ఎక్కడ డీలక్స్లు మటుకు రావట్లేదు. మీడియాలు, మీడియం బెస్ట్లు, బెస్ట్లే వస్తున్నాయి. బెస్ట్ కనుకైతే 14,000 నుంచి 14,500 ఎటు అయితే జరుగుతుంది. అదే తాలు కనుకైతే 7,000 నుంచి 9,000 మధ్యలో అయితే వేయటం అయితే జరుగుతుంది. కలగలుపులు అనుకుంటే 10,000 కూడా వేయటానికి అయితే అవకాశం ఉంది. అది రైతు సోదరులారా, మీకు కనుక మన వీడియో నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే, మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు మన ఛానల్ తరపు నుంచి ఇలా ప్రతిరోజు మిర్చి రేట్లు అప్డేట్ వస్తుంది. అలాగే మిరపకాయల పండించే తోటలు ఎలా ఉన్నాయి, ఏ ఊర్లో ఎలా ఉన్నాయి, ఏంటి అనేసి, ఏ రకాల బాగున్నాయి మీకు వీడియో పెట్టడం అయితే జరుగుతుంది. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకొని కనుక ఉంటే మన పాత వీడియోలు కూడా చూడండి. ఆ వీడియోల్లో మనం మిరప తోటలు కూడా పెట్టాము, ఏ రకం బాగుంది, ఎక్కడ బాగుంది, ఎన్ని రోజుల పైరు, ఎన్ని క్వింటాలు దిగుబడి వస్తుందనే వివరణ కూడా ఇచ్చాము మనం. అది ఇప్పటికి కూడా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం కర్నూలు డీలీ కనుక చూసుకుంటే కొత్త కాయలు కర్నూలు డీలు కనుక చూసుకుంటే 10,000 నుంచి 14,000 వరకు అయితే పడుతున్నాయి. కర్నూలు డీడీలు కొత్త కాయలు 10,000 నుంచి 14,000 వరకు అయితే మార్కెట్ ఉంది. అది ఇంకా క్వాలిటీని బట్టి పడుతున్నాయి. ఇప్పుడు ప్రధానంగా వ్యాపారస్తులు ఏం చూస్తాడంటే కాయ రంగు ఉందా, దాని దగ్గర రంగు ఉందా, దాని దగ్గర సైజు ఉందా, ఏడైనా తలపరకాయ తగులుతుందా, ఏడైనా మచ్చకాయ ఉందా, ఏడైనా నిమ్ము తగులుతుందా, దానికి తొడమ ఎలా ఉంది, ఇవన్నీ దాని క్వాలిటీకి సంబంధించి అన్నీ చూసుకుంటాడు. ఎందుకంటే మందంలో అన్నీ చూసుకొని నిదానంగా కొనుక్కుంటాడు. అది ప్రస్తుతం అయితే మార్కెట్ అయితే ఆ విధంగా ఉంది. ఏదైనా మార్కెట్ మందం అనే చెప్పుకోవాలా. గతంలో పోల్చుకుంటే, గత 2-3 రోజులతో పోల్చుకుంటే ఇప్పుడు ఈ రోజుకైతే మార్కెట్ అయితే ఒక 1000 నుంచి 1500, కొన్ని కొన్ని రకాలకి 2000 కూడా తగ్గినాయి, కొన్ని కొన్ని రకాలకి 1000 నుంచి 1500 కూడా తగ్గినాయి. మార్కెట్ అయితే మందం అది. దాన్ని బట్టి మీరు చూసి అమ్ముకోండి కాయలు.